కానీ మీరు తలుసుకుంటారా తలుసుకోరా అనేది ఇప్పుడు ఉమ్మడి 10 జిల్లాల తెలంగాణ విద్యార్థులు, డిఎస్సి ప్రిపేర్ అయ్యేటోళ్ళు, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రిపేర్ అయ్యేటోళ్ళు, మీరు ఎట్లాంటి వాళ్ళు అంటే ఇప్పుడున్న వయసు ఎట్లాంటిదంటే మనం అనుకున్నది ఖచ్చితంగా ఒప్పించే కెపాసిటీ ఉన్న రక్తం మనది. మీరు రేవంత్ రెడ్డి వల్లనో లేకపోతే అలా ఎమ్మెల్యే వల్లనో మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా 119 ఎమ్మెల్యేల పేర్లు తెలుసా? ఎవరికి తెలియదు. అయినా మీరు మొండితోని మనం చెప్పలే, రేవంత్ రెడ్డి అన్నాడు నిరుద్యోగులు అందరూ నన్ను గెలిపించారు, మీరు చేసుట్లనే నేను సీఎం అయినా అన్నాడు. కేటీఆర్ కూడా ఈ నిరుద్యోగుల వల్లనే ఓడిపోయినామన్నాడు. మరి మీలో ఇంత శక్తి ఉంది, మీరు అనుకుంటే prasanna harikrishna అన్నకు నిజాయితీ ఉంది, మేము ఎందుకు చేస్తున్నాం సపోర్ట్ అని అనొచ్చు. ఒక 1 మినిట్లో చెప్పేస్తా. నిజాయితీ పరుడు ఉన్నాడా లేడా అని చూసినాం. అత్యంత నిజాయితీ పరుడు. త్యాగం ఉన్నదా లేదంటే జాబ్కే త్యాగం చేసిన వ్యక్తి. మానవ సేవ చేస్తాడా చేయడా అంటే కొన్ని లక్షల మందికి ఇస్తే కొన్ని వేలాది మంది అన్న స్టూడెంట్లకే జాబ్ వచ్చింది.